Hi everyone, this is Sailaja Prashanth, Angels Charitable Trust, Narasaraopet, Palnadu district. 2 days back తాటాకులు వచ్చినాయండి. ఎప్పుడో ఆర్డర్ పెట్టాం కానీ సమ్మర్ అవటం వల్ల కొంచెం లేట్గా వచ్చినాయి. అందుకని 2 డేస్ బ్యాక్ నుంచి వర్క్ స్టార్ట్ అయింది చలివేంద్రం కోసం. ANGELS CHARITABLE TRUST తరపున ఎవ్రీ ఇయర్ ఇలా చలివేంద్రం రన్ చేస్తాం మేము. ఎందుకంటే ఇక్కడ పక్కనే స్కూల్స్, హాస్పిటల్స్, ఇది మంచి crowdy area, near by railway station కూడా ఉంది. సో ఎక్కువ మంది యూజ్ చేసుకుంటారు. ఇదిగోండి ఇలా కన్స్ట్రక్షన్ చేసామన్నమాట. చాలామంది నాకు ఇచ్చిన సలహా ఏంటంటే, ఇది ఎవ్రీ ఇయర్ ఇలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా, సో రేకులు పెట్టి వేయొచ్చు కదా అన్నారు. కానీ చలివేంద్రం అని అంటే చల్లగా ఉండేది కదా, అది తాటాకులు ఉంటేనే చలివేంద్రానికి లుక్ ఉంటుంది. అందుకని చెప్పి మేము వీటి కోసం వెయిట్ చేసి అవి వచ్చినాకే START చేసాము. ఈ రోజే ఫినిష్ అయిపోయింది, ఈ రోజే START చేసాము. ఈ ట్రస్ట్ తరపున చలివేంద్రమే కాదండి, రైస్ డిస్ట్రిబ్యూషను చిన్నపిల్లల కోసం మేము ఎక్కువగా పనిచేస్తూ ఉంటాము. దగ్గరగా స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ ఉన్నాయండి. పిల్లలు స్కూల్ అయిపోగానే వచ్చేసి వాటర్ తాగుతారు. హైజీనిక్ వాటర్ ఉంటుందండి, మినరల్ వాటరు. మాకు పక్కనే ప్లాంట్ ఉంటుంది. సో మేము ఈజీగానే ప్రొవైడ్ చేయగలుగుతాం వాటరు. ఎవ్రీడే పిల్లలకి ఇలాగ BUTTERMILK, Rasna provide చేస్తాము. ఇక్కడ దగ్గరలో జెడ్పీ హై స్కూల్ ఉందండి, శంకర భారతీపురం. ఇందులో మా హోమ్ పిల్లలు కూడా ఉన్నారు. ట్రస్ట్ తరపున మేము ఒక 10 మంది ఆడపిల్లల్ని చదివిస్తూ ఉంటాము. అదిగో అందులో మా పిల్లలు కూడా వచ్చారనమాట స్కూల్ అయిపోయి. పిల్లలు స్కూల్ అయిపోయే టైంకే వాళ్ళకి రసనా కానీ BUTTERMILK కానీ అరేంజ్ చేస్తాము. పిల్లలే కాదండి, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. కొంతమంది అయితే ఎల్డర్స్ వచ్చి ఆఫ్టర్నూన్ టైమ్స్ అందులో కింద కూర్చుంటారండి కొద్దిసేపు వాటర్ తాగేసి. ఇట్లా ఎవ్రీడే ఒక 20 cans of mineral water use అవుతుంది అనమాట. ఒక 4 పాట్స్ ఉంటాయి లోపల. ఎవ్రీడే మేము ఇలా పిల్లలకి ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. ఈ ట్రస్ట్ తరపున ఇది ఎవ్రీ ఇయర్ ఇలా రన్ అవుతూ ఉంటుందండి. ఇదే కాదు, స్కూల్ పిల్లలకి బుక్స్ కానివ్వండి, ఎగ్జామ్స్ ప్యాడ్స్ కానివ్వండి, 10th class వాళ్ళకి. మెయిన్ ఏంటంటే మేము గర్ల్స్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేస్తాము. దానిలో భాగంగానే ఒక 10 మంది ఆడపిల్లల్ని చదివించడం జరుగుతుంది ట్రస్ట్ తరపున. అంతేకాదండి, ఒక్కోసారి రైస్ డిస్ట్రిబ్యూషన్ సమ్మర్లో, అంటే కొంతమంది ఉంటారు కదండి సమ్మర్లో పాపం హోమ్లెస్ పీపుల్ ఉంటారు అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర. వాళ్ళ కోసం మేము రైస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిద్ది. దీనికి నా ఫ్రెండ్స్ చాలామంది సపోర్ట్ చేస్తారండి. సపోర్ట్ చేసిన వాళ్ళ ఫొటోసే ఫ్లెక్సీలో వేసాము. స్కూల్ పిల్లలు ఇలా వాళ్ళు వచ్చే టైంకే కరెక్ట్గా వాళ్ళకి రసన, వాళ్ళకి పిల్లలకి రసన అలాంటివి ఇష్టం కదండి. డిఫరెంట్ ఫ్లేవర్స్లో వాళ్ళకి రసన కానివ్వండి, BUTTERMILK కానివ్వండి అరేంజ్ చేస్తాము.
ANGELS CHARITABLE TRUST అండి, నరసరావుపేట, పల్నాడు డిస్టిక్. ఎప్పుడైనా మీరు వస్తే ఒకసారి మా హోమ్ని విజిట్ చేయండి. ఈ తాటాకులు రావటం లేట్ అయ్యిందండి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా కొంచెం లేట్గానే START చేసాము. లాస్ట్ ఇయర్ ఏప్రిల్ 16th START చేసాము. ఎప్పుడైతే కొంచెం ఎర్లీగానే START చేసాము, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే పీపుల్ సఫర్ అవుతున్నారు. కాబట్టి కొద్దిగా ఎర్లీగానే START చేసాము.